హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel one more mini vlog. ఈరోజు ఒక బ్యూటిఫుల్ టెంపుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాలు అండి. ఈరోజే ఫస్ట్ ఆదివారం బోనాలు స్టార్ట్ చేశారు. అమ్మవారిని దర్శనం చేసుకుందామని మేము అందరం అక్కడికి వెళ్ళాం. టెంపుల్ లోపలికి వచ్చామండి. అమ్మవారిని కలసంతో ఈరోజు మనకు అక్కడికి పీఠాధిపతులు వచ్చారండి. ఫస్ట్ రోజని పీఠాధిపతులు స్వయంగా అమ్మవారికి పూజ చేస్తున్నారు. లోపలికి రండి, వెళ్దాం. చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో టెంపుల్ అంతా. మీకు గర్భగుడి వీడియో కూడా తీసానండి నేను, ఫోన్ ఎలవలేకపోయినా నాతో పాటు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవాలని అది చూశారు కదా. అమ్మవారిని అందరూ దర్శనం చేసుకోండి. ఇక్కడ ఏంటంటే అమ్మవారికి పీఠం లాగా పటం వేస్తారంటండి. ఇక్కడ మనకి ఫస్ట్ బోనం ఇక్కడి నుంచి తీసుకెళ్తారంట అమ్మవారికి. ఇలా మొత్తం డెకరేషన్గా చేసి వాళ్ళు ఏదో పాటలు సంథింగ్ అంతా పాడుతున్నారు వాళ్ళ ఆచార ప్రకారం. ఇక్కడ నుంచి అమ్మవారికి ఫస్ట్ బోనం ఈరోజు సమర్పిస్తారు. చూసారు కదా, అమ్మవారిని మరొకసారి అందరూ దర్శనం చేసుకోండి. ఫస్ట్ రోజు అండి, ఈరోజే స్టార్టింగ్. ఇక్కడ అమ్మవారితో పాటు పక్కన ఎదురుగా మనకి శివాలయం కూడా ఉందండి. పాలరాతితో చిన్న శివలింగాన్ని ప్రతిష్ఠించారు. చాలా బాగుంది శివలింగం. మనం ఇక్కడికి వస్తే అమ్మవారితో పాటు మనం శివయ్యని దర్శించుకోవచ్చు. నెక్స్ట్ శివయ్య దర్శనం అయిపోగానే అక్కడే లోపల నుంచి టెంపుల్ అండి. పైన మనకి నరసింహస్వామి ఉన్నారు. శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత లోపల నుంచే పైకి వెళ్ళొచ్చు, స్టెప్స్ ఉంటాయి. ఇక్కడ మనకి నరసింహస్వామి ఎలా ఉన్నారంటే మనకి పూరి జగన్నాథ స్వామిలా ఉన్నారు. అలా చేశారు ఇక్కడ మొత్తం స్వామివారి రూపం అంతా మనకి పూరి జగన్నాథ టెంపుల్లో స్వామి ఎలా ఉంటారో అలా ఉన్నారు. మనకి ఆయన దర్శనం చేసుకున్న భాగ్యం కలిగినట్టు అనిపించింది. ఈ రోజు నుంచే మనకి పూరి జగన్నాథ యాత్ర కూడా మొదలవుతుంది కదా, సో అలాగే అనిపించిందండి సేమ్ మాకు ఇక్కడ చూస్తుంటే. చూసారు కదా స్వామివారి పాదుకలు అవి. ఇక్కడే మనకి ఎదురుగానే నరసింహస్వామికి ఎదురుగా మనకి ఇక్కడ అభయాంజనేయ స్వామి కూడా ఉన్నారండి. సింధూరంతో రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి స్వామివారిని. నెక్స్ట్ ఇక్కడ మనకి స్వామివారి శివలింగాలు ఉంటాయి కదండి, మొత్తం శక్తిపీఠాలు అవన్నీ మనకి ఇక్కడ చిత్రరూపంలో మనకి చూపిస్తున్నారు. చూసారు కదా, అందరూ వెళ్ళి ఉజ్జయిని అమ్మవారిని దర్శనం చేసుకోండి. అక్కడ మనకి రంగం కూడా చెప్తారు. నెక్స్ట్ ఆదివారము ఏమో మనకి రంగం కూడా చెప్తారు. అమ్మవారిని అందరూ దర్శనం చేసుకోండి వెళ్ళి. Please do subscribe my channel అండి. Thank you so much.